పార్లమెంట్ని కాపాడలేని వాళ్ళు దేశాన్ని కాపాడతారా? స్మోక్ అటాక్ పై సమాధానం చెప్పకుండా ఎంపీల సస్పెన్షన్ ఏంది? బీజేపీ నియంతృత్వం, అఖిలపక్ష నేతలు. ఇండియా కూటమి ఆధ్వర్యంలో ధర్నా చౌక్ వద్ద నిరసన. దేశ రక్షణను ప్రధాని గాలికి వదిలేశారు డిప్యూటీ సీఎం bhatti vikramarka. Lok Sabha ఎన్నికల్లో బీజేపీ పునాదులు కదులుతాయి. పొన్నం ప్రభాకర్. నియంత కేసీఆర్కు బుద్ధి చెప్పినట్టే బీజేపీకి చెప్పాలి. శ్రీధర్ బాబు. పార్లమెంట్ పై అటాక్ అంబేద్కర్ గుండెపై దాడే. కూనంనేని. ఎంపీల సస్పెన్షన్ దారుణం. కోదండరాం. హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద నిరసన కార్యక్రమంలో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం bhatti vikramarka కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రశ్నిస్తే అణిచివేస్తుందని, అప్రజాస్వామిక విధానాలను అనుసరిస్తుందని అఖిలపక్ష నేతలు మండిపడ్డారు. పార్లమెంట్లో స్మోక్ అటాక్ ఘటనపై స్పందించాలని అడిగినందుకు లోక్సభ, రాజ్యసభ నుంచి 146 మంది ప్రతిపక్ష ఎంపీలను నియంతృత్వ ధోరణితో సస్పెండ్ చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ని కాపాడుకోలేనోళ్ళు దేశాన్ని ఏం కాపాడుతారని నిలదీశారు. నియంతృత్వానికి తెలంగాణలో ప్రజలు ఎలా బుద్ధి చెప్పారో కేంద్ర ప్రభుత్వానికి అలాగే బుద్ధి చెప్తారని హెచ్చరించారు. పార్లమెంట్ పై స్మోక్ అటాక్ ఉభయ సభల నుంచి ప్రతిపక్ష ఎంపీలను సస్పెండ్ చేయడానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త నిరసనలకు కాంగ్రెస్ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో శుక్రవారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఇండియా కూటమి, కాంగ్రెస్, సిపిఐ, ఆప్, ఆమ్ ఆద్మీ పార్టీ, ఆప్ అంటే ఆమ్ ఆద్మీ పార్టీ, టీజేఎస్, తెలంగాణ జనసమితి పార్టీలు ధర్నా చేశారు. రాజ్యాంగంపై దాడి చేయడమే బట్టి, దేశ పార్లమెంట్పై దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యం, రాజ్యాంగంపై దాడి చేయడమేనని డిప్యూటీ సీఎం bhatti vikramarka మండిపడ్డారు. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ ఒకసారి మనం పొన్నం ప్రభాకర్ అన్న మాటలు చూడొచ్చు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పునాదులు కదులుతాయి. లోక్సభ ఎన్నికలలో బీజేపీ, భారతీయ జనతా పార్టీ మరోసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నది ప్రజల నాడి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమి ఏదైతే ఉందో వీళ్ళ మధ్యలోనే ఒకసారి మేము బయట మాట్లాడే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఇండియా కూటమిలో ప్రధానమంత్రి ఎవరు అనే దానిపై చర్చ జరుగుతుంది. అక్కడ వాళ్ళు విడిపోయే అవకాశం ఉంది. కాకపోతే భారతీయ జనతా పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక రాష్ట్రం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నటువంటి రెండు రాష్ట్రాల అధికారం భారతీయ జనతా పార్టీ గుంజుకుంది. భారతీయ జనతా పార్టీ గుంజుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే సెంట్రల్లో లోక్సభ ఎన్నికలు రాబోతా ఉన్నాయో అక్కడ ఇవన్నీ ఏమి ప్రజలు గుర్తుపెట్టుకోరు. నరేంద్ర మోడీ ముఖాన్ని ఫేస్ వాల్యూ తోటి ఈసారి ఎన్నికలకు పోయే అవకాశం ఉంది అంటూ క్లియర్గా తెలుస్తూ ఉంది. అదొకటి. ఇండియా కూటమి కూడా చాలా బలంగా ఈ యొక్క స్మోక్ అటాకింగ్ కానీ, నిజానికి కూడా పార్లమెంట్ అనేది ఒక దేవాలయం లాంటి దాన్ని కాపాడలేకపోయారు, దేశాన్ని ఏం కాపాడతారంటూ కూడా డిప్యూటీ సీఎం bhatti vikramarka తీసుకొస్తారు.